కామారెడ్డి జిల్లా బాన్స్వాడలో బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించి ముఖ్య కార్యకర్తల సన్నాహ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్రెడ్డి పాల్గొన్నారు కవిత కాంగ్రెస్ పార్టీపై హాట్ కామెంట్స్ చేశారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ సంతకాలు పెట్టిన గ్యారంటీ కార్డులను కాంగ్రెస్ నాయకులు ఇంటింటికి పంచి ఓట్లేయించుకున్నారని అన్నారు ఇవాళ మాత్రం అడిగితే జవాబుదారీ లేకుండా తప్పించుకుంటున్నారు జవాబు ఇస్తలేరు పట్టించుకుంటలేరు అలాంటి పార్టీలో ఇక్కడున్న నాయకులు వలసపోవడం దారుణమని అన్నారు ప్రజల కోసం పార్టీ మారలేదు పైసల కోసం పార్టీ మారని ఆరోపించారు క్రిస్మస్ పండుగకు గిఫ్ట్ లేదు తెలంగాణలో అసలు సరైన పాలన చెప్తున్నానండి ఆనాడు రెండు వేల ఎట్టిన బిడ్డ తండ్రి ఎరులో ఎంత సురక్షితంగా ఉంటుందో కొట్లాడి తెచ్చుకున్న మా తెలంగాణ కేసీఆర్ మేము తీసుకుంటాం మా గులాబీ స్వయం తీసుకుంటుంది మహాత్మా గాంధీ గారి ఫోటో రాహుల్ గాంధీ గారి ఫోటో పెట్టి సంతకాలు సంతకాలు రాసి గ్యారెంటీ కార్డులు ఇంటింటికి తిరిగి ఆనాడు పంచుకున్నారు కానీ ఇవాళ మాత్రం ఎన్నిసార్లు అడిగినా సిగ్గు లేకుండా తప్పించుకుంటున్నారు తప్పితే ఎక్కడ కూడా జవాబిస్తలేరు జవాబుదారీగా ఉండలేరు మరి అటువంటి పార్టీలకు అటువంటి పార్టీలకు ఇక్కడున్న నాయకులు వలస పోవడం అన్నది నిజంగా దారుణం ఏం తెలుస్తుంది ఇక్కడ నాయకులు వలస ఎందుకోసం పోయిండ్రు ప్రజల కోసం పోలే ప్రజల కోసం పోకుండా పైసల కోసం పోయినరు అన్నది ఇలా మనకు అర్థమవుతున్నది కాబట్టి మిమ్మల్ని నేను కోరేది ఒకటే పోయినోళ్ళు పోయినరు వాళ్ళ గురించి పట్టించుకునే అవసరంలే ఇది మంచి సందర్భం దేశానికి ఒక ఉద్యమాన్ని దేశానికి ఒక విప్లవాన్ని నేర్పించినటువంటి అమోఘమైన పార్టీ అద్భుతమైన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ ఆ పార్టీ మన పండగ ఈ నెలలో జరగబోతుంది ఏప్రిల్ ఇరవై ఏడు ప్రతి ఇంటి నుంచి గులాబీ పండు కప్పుకున్నటువంటి కార్యకర్త ఇంటికొక్కలు బాన్సువాడ నుంచి కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఎందుకంటే మా తమ్ముళ్ళు మాట్లాడుకుంటూ చెప్పారు ఇవాళ ఇక్కడ రెండు అద్భుతమైన దృశ్యాలు ఆవిష్కృతమైనవి ఒకటి ఆ తల్లి సంగం తండా నుండి వచ్చి మా ముత్యాలమ్మ ఇగో నా ఆర్ సార్ పైసలు ఇచ్చిండు ఇక మళ్ళా మన పార్టీ పండక్ ఇస్తున్న పైసలు అని చెప్పి రెండు వేలు మా అక్క ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ ప్రేమకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఇంకొక మిత్రుడు వచ్చి చెప్పారు అక్క నిన్న రాత్రే ఫోన్ చేసిరు నాకు బిల్ వచ్చేది ఉంది నీకు బిల్ ఇయ్యం ఏమి ఇయ్యం అటు పోతే అని చెప్పిండ్రు అయినా సరే ఎదిరించి ఇవాళ నేను ఈ సభకు మీ దగ్గరకు వచ్చినా అని వారి యొక్క పోరాట పటిమను చూపించినందుకు ఆ తమ్ముళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం అట్లనే ఇంకా చాలా మంది మాట్లాడుకుంటా అన్నారు అక్క ఫోన్లు వేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న అన్న ధైర్యం ఉండు ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం ఇడ్చిపెట్టేదైతే ఉండదు అందులో ఏమీ ఆలోచించదు కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు నేను కొంచెం రౌడీటైతే ఎట్టి పరిస్థితుల ఇడ్చిపెట్టు ఉండదు ఇక్కడికి బాంత్ వారాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు పింక్ బుక్ బరాబర్ పెడతాం అందులో పేర్లు రాస్తాం అది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టం ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు ప్రజలకు మంచి చేసినాం అభివృద్ధి చేసినాం ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువాని ఏదో గదరించి పెడదాం భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాటా తప్పులకు భయపడటోళ్ళు ఎవరు లేరు మీ తాత మీ ముత్త మీ జేజమ్మ వచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరు అన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను